సార్ మీరు ఏమన్నా మాట్లాడతారు సార్, మీ 1000 రూపాయలు కూడా లేవు ఈ సినిమాలో. మీరు ఇష్టం ఉన్నట్టు పాస్ కాస్ చేస్తారు కమెంట్. మీరు తీసిన రోజు నొప్పి తెలుస్తుంది సార్. ఆయన ఎన్ని కోట్లు పెట్టి సినిమా తీసిండు, నేను ఎన్ని రోజులు కష్టపడ్డా, దానికి ఒకళ్ళు బాయ్కాట్ అని పెడితే ఎట్లుంటుందని. దీన్ని కూడా పాజిటివ్గా తీసుకునే సిచ్యువేషన్లో మేము లేము. 2 రోజుల్లో సినిమా రిలీజు. అట్లా అట్లా కాదు కదా సార్, అది గుడ్డు పెట్టే కోడికి తెలుస్తుంది.
మెప్పించడానికి. సో ఇది వేరేగా వెళ్ళటం వల్ల అది ప్రతి ఒక్కరు పనిచేసిన ప్రతి ఒక్కరికి అది ఇబ్బందికరమైన వాతావరణం కలిగిస్తుంది. సో మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే సినిమాని సినిమాలాగా చూడండి, అంతేగాని అది దానికి వేరేది చేసి అది నెగిటివ్ దాంట్లో తీసుకెళ్ళేట్టు కాకుండా, ఇది ఒకళ్ళు ఇద్దరని కాదు, it's everybody's effort. So I request media కూడా కొంచెం దీన్ని తీసుకెళ్ళి అందరికి రీచ్ అయ్యేట్టు చూడండి. Thank you.
Sir cinema promotion చాలా చాలా పాజిటివ్గా వెళ్తుండే, పాటలకు కానీ టీజర్కి కానీ ట్రైలర్కి కానీ ప్రమోషన్ వైజ్ కానీ. మేము ప్రమోషన్కి నేను ఇప్పటివరకు ఏ సినిమాకి ఒక 15-20 రోజుల నుండి అన్ని షూటింగ్లు ఆపేసి ప్రమోషన్ చేస్తుండే. ఎందుకంటే కెరియర్లో ఎన్ని సినిమాలు చేసినా ఇది స్పెషల్ సినిమా కావాలని దీనికి పెట్టిన ఎఫర్ట్ ఎక్కువ అయి ఉండొచ్చు. బేసిక్గా అమ్మాయి వేషం వేసుకోవడానికి మెంటల్లీ నేను గో త్రూ చేసింది అన్నీ నా పర్సనల్ అది. ఇప్పుడు సినిమా హిట్ అయినప్పుడు అన్ని లెక్కలు పనికొస్తాయి కానీ, బట్ రిలీజ్కి ముందే సినిమాకి ఇది నైట్ నేను చూశాను sir. 14th Feb morning Laila movie HD print link పెడతా.
వీడి ఖాతాలో ఇంకొకడు బలి పాపం. అంటే 25,000 ట్వీట్లు వేశారు BoycottLaila అని చెప్పి. Boys get ready boycott Laila అంటే నాకు అర్థం కావట్లేదు సార్. వీడి ఖాతాలో ఇంకోటి బలి అంటే ఖాతాలో బలి ఎందుకు కావాలి సార్? నేను అంటే మేము ఒక సినిమా తీసినప్పుడు 100 మందిలో ఒకడు తప్పు చేస్తే 99 మందిని మనము ఎలిమినేట్ చేసేద్దామా అంటే నాకు ఒక రకంగా కూడా అనిపించేది ఏంటంటే, అంటే సినిమా వాళ్ళు అంటే ఒక టైంకి చాలా ఈజీ టార్గెట్ అయిపోతామా, అలా తీసి పాడేసే అంత అంటే చాలా చులకన అయిపోతామా, సంబంధం లేనిది వచ్చి అంటేసుకుంటుంది మాకు, దానికి మేము సమాధానం చెప్తుంటాము. ఆ వ్యక్తి అది మాట్లాడినప్పుడు ఆ వ్యక్తి అనుభవం అంత ఉండదు సార్. నా వయసు నాది 29, 30 వస్తే మార్చి వస్తే. ఆ వ్యక్తి అది మాట్లాడుతున్నప్పుడు నేను కానీ ప్రొడ్యూసర్ గారు కానీ చిరంజీవి గారు వస్తున్నారంటే రిసీవ్ చేసుకోవడానికి బయటికి వెళ్ళాము, తిరిగి వచ్చాము, ఈవెంట్ అయిపోయింది. ఇంటికి వెళ్ళేదాకా మాకు తెలియదు ఈ వ్యక్తి స్టేజ్ మీద ఏం మాట్లాడాడు. అండ్ మేము సినిమాలో అలాంటి సీన్ ఏం పెట్టలేదు. అతను లోపల వేసినప్పుడు ఎన్ని గొర్రెలు ఉంటాయో అతను సినిమా లాస్ట్ దాకా కూడా అన్నీ గొర్రెలు ఉంటాయి. అండ్ మాకు అతను మాట్లాడిన దానికి సినిమాకి వీటికి ఏం సంబంధం లేదు. మీరు అతని మీద కోపం మా సినిమా మీద చూపించడము, ముఖ్యంగా చాలామంది కష్టపడ్డాం సార్ ఈ సినిమాకి. అట్లా సినిమా రాకముందే చంపేయకండి. అండ్ మరీ అంత చిన్న చిన్న అంత చులకనగా నాకు అర్థం కావట్లేదు ఏం మాట్లాడారు. BoycottLaila అని 25 ట్వీట్లు ఏంటండి, 25,000 ట్వీట్లు ఏంటండి? మీకు మీ ఈ టైంలో నేను ఒక్కసారి మిమ్మల్ని అడుగుతున్నా, జరిగింది ఎంత కరెక్ట్ అంటారో మీరే చెప్పండి సార్. ఇక్కడ చాలామంది ఉన్నారు, మీరు ఆయన మాట్లాడిన దానికి మీరు చెప్పండి సార్. మా సినిమా బాయ్కాట్ అని చెప్పి 25,000 ట్వీట్లు వేయడం కరెక్టా? మీరు ఒక్కసారి చెప్పండి సార్.
అంటే ఆయన మాట్లాడింది మీ ఈవెంట్లో కాబట్టి మీ సినిమా మీద.
అదే సార్, ఇప్పుడు ఈవెంట్లో ఇప్పుడు అందరికీ నేను ఇంట్లో కూర్చొని వాళ్ళ స్కూల్ ఫీజు నేను కట్టి వాళ్ళకి సంస్కారం నేర్పించలేదు కదా సార్. నేను వాళ్ళు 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 ఏం మాట్లాడతారు అనేది మన కంట్రోల్లో ఉండదు కదా సార్.
అంటే మీ డయాస్ షేర్ చేసినప్పుడు ఎవరు ఏంటి అనేది మీకు
అవును సార్, అతనికి నేను నేర్పిస్తానా? అతనికి
డయాస్ మీరు షేర్ చేసినప్పుడే ఎవరు ఏ కాంటెస్ట్ అనేది మీకు ఉండాలి. అది లేదు
ఓ నాదే తప్పు అంటారు.
100% ఇమ్మీడియట్గా.
మీ తప్పు కాదు, కానీ ఒక వర్గానికి లేకపోతే ఒక దానికి సంబంధించిన స్టేట్మెంట్స్ మీరు హీరోగా ఉన్న సినిమా మీద జరిగింది కాబట్టి ఆ ఎఫెక్ట్ మీ మీద పడింది.
ఆగండి ఆగండి, కాదు కాదండి,
మీ తప్పు ఉందని కానీ మీరు గైడ్ చేశారని కానీ దాన్ని మీరు మోయాల్సిన అవసరం లేదు.
నేను అదే అంటున్నా, నేను మోయ, కానీ ఇప్పుడు నా మీద పడింది కదా అది.
మీరు ఆ ఈవెంట్ అయిపోయే లోపు మీరు కనుక దాన్ని రెక్టిఫై చేసుకొని ఇలా జరిగింటే అంత డ్యామేజ్ అయ్యి ఉండేది కాదు.
నేను ఇప్పుడే చెప్తున్నా కదా సార్, మేము చిరంజీవి గారిని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాం, మేము కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత చూసాము. మీరు నేను చెప్పింది అబద్ధం అయితే పోయి ఈవెంట్ వీడియో చూసుకోండి. అతను మాట్లాడినప్పుడు మా మీద కెమెరా లేదు, ఎందుకంటే మేము లేము అక్కడ. నేను సావు గారు రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాం, మీకు తెలుసు ఎంత గోలగోలగా ఉంటుందో ఈవెంట్. ఈవెంట్ అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత చూసి షాక్, ఇది ఆయన ఎప్పుడు మాట్లాడిండి, ఇది అసలు ఇవన్నీ ఎప్పుడు జరిగినాయని మేము షాకు. ఎందుకంటే ఈవెంట్ అయిపోయిన తర్వాత మేము కూర్చొని డిన్నర్ చేస్తున్నాము, అంత అయిపోయింది. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత సడన్గా ఈ హ్యాష్ ట్యాగ్ చూసి,
అవునండి, నేను ఏమంటున్నాను, మీకు ఆ సోషల్ మీడియాలో జరిగింది ఇమీడియట్గా నైట్ మార్నింగ్ మీరు దానికి రియాక్ట్ అయ్యి ఉంటే కొద్దిగా డ్యామేజ్ తగ్గేది కదా. మీరు ఆ మొత్తం అయిపోయాక పోస్ట్
అందుకే కదా సార్ ఇప్పుడు పెట్టింది. సార్ కొంచెం అట్లా అరవకండి సార్ నా మీద, కొంచెం మెల్లగా మాట్లాడండి, అరవకండి.
నేనేం అరవట్లేదు.
ఇప్పుడు నా ఆల్రెడీ బాధ చెప్పుకుంటూ ఉంటే.
మీ దగ్గర మైక్ ఉంది, నా దగ్గర మైక్ లేదు, అంతే. నా వాయిస్ అంతే ఉంటుంది.
సరే సార్, మీకు మీ అందరికీ చూస్తున్న జనాలకి క్లారిటీ ఇవ్వడానికే వచ్చినాం ఇక్కడికి.
మీరు చెప్పేది చెప్పేసి.
సో అదే సార్, చాలా కష్టపడి తీసినాం సినిమా. ఇప్పుడు అది ఎంతవరకు న్యాయం? మాకు BoycottLaila అని 25,000 ట్వీట్లు వేసి పొద్దున పూట హెచ్డి ప్రింట్ పెడతాం సినిమాది అని, వాడి ఖాతాలో వీడు బలి అని, నాతో ఏం శత్రుత్వం ఉంది బాస్ మీకు? నన్ను లాగితే ఏమొస్తుంది చెప్పండి? అది మా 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 కంట్రోల్లో జరగలేదు. నేను చెప్తున్నా, సావు గారు కానీ నేను కానీ మా ఎదురుంగి జరిగి ఉంటే మేము అప్పుడే వెళ్ళి మైక్ గుంజుకునేటోళ్ళం, చేతులకి వెళ్ళి పక్కా చేసేటోళ్ళం. అది మేము కూడా ఇంటికి వచ్చాక చూసుకున్నాం, ఎందుకంటే బయటికి గెస్ట్ని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాం, తిరిగి వచ్చాము, తిరిగి వచ్చేలోపు ఇది జరిగింది. అదే సార్, thank you.